Mega9TV వీక్షకులందరికీ నమస్కారం. రానున్న వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు కూడా. భారతంలో నీతి కథలు అనే ధారావాహిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మహాభారతంలో అనేక కథలు ఉన్నాయి. వాటిని మనం ఉపాఖ్యానాలు అని అంటాం. మహాభారతంలో మొట్టమొదట ఆది పర్వం, 18 పర్వాల mahabaratam అని చెప్పుకుంటాం కదా. ఆది పర్వంలోనే అనేక కథలు మనకు కనబడతాయి. ప్రతి కథ ఒక నీతిని బోధించేదిగా ఉంటుంది. మానవ సమాజానికి, మానవ జీవిత మనుగడకు, మనిషి సత్ప్రవర్తనకు ఉపయోగపడేటువంటి నీతులు, నీతి కథలు అనేకం ఉంటాయి. అసలు కథ అంటే ఏమిటి? కథ అంటే, కథ అనగానే మనకు స్ఫురించేది కథ చెప్పేవాడు, ఆ చెబుతున్నది వినేవాడు, ఈ ఇద్దరు చాలా ముఖ్యం. కాబట్టి కథ అంటే పూర్వం కథలు మౌఖికంగా ఉండేవి. తర్వాత తర్వాత లిఖితంగా వచ్చి పత్రికల్లో వచ్చే ఈనాటి కథలు వేరు, అది మామూలుగా మనం చదువుకుంటాం. ఇది కథ ఒకరు చెబుతూ ఉంటే ఒకరు వింటూ ఉంటారు అనేది అనాదిగా వస్తున్నటువంటి ఒక మౌఖిక సంప్రదాయం. ఆ రకంగా భారతంలో కథలు కానీ, అసలు భారతం కథే కానీ మొట్టమొదట వక్తా శ్రోతతో ప్రారంభమవుతుంది. అసలు భారతంలో మొట్టమొదట అసలు వక్త ఎవరు, శ్రోత ఎవరు అన్నప్పుడు వక్త వైశంపాయన మహర్షి, చాలా గొప్ప మహానుభావుడు, మహర్షి. ఆ వైశంపాయనుడు అనేటువంటి ఋషి మరి జనమేజయుడు అనేటువంటి మహారాజుకు ఈ కథలు చెబుతూ ఉంటాడు. అట్లా భారతం మొదలవుతుంది. భారతం తెరతీయగానే మనకు కనిపించేది అదే. అంటే ఒక రకంగా ఆధునిక పరిభాషలో ఇవాల్టి టెక్నాలజీ, మోడర్న్ డ్రామాటిక్ టెక్నాలజీలో చెప్పాలి అంటే ఇప్పుడు సినిమాల్లో కూడా ఫ్లాష్ బ్యాక్తోనే భారతం ప్రారంభమవుతుంది. అది ఎలాగో ఇప్పుడు మనం ఒక్కొక్క కథ ద్వారా తెలుసుకుందాం. భారతం అనగానే మనకి ప్రధానంగా గుర్తొచ్చేది పాండవులు, కౌరవులు. పాండవులు 5గురు, కౌరవులు 100 అన్నది అందరికీ తెలిసిన విషయమే. పాండవులు కథానాయకులుగా, కౌరవులు ప్రతినాయకులుగా ఈ భారతం అంతా కథంతా నడుస్తుంది. ఈ పాండవులు 5గురు అన్నాం కదా, వాళ్ళనే మనం పంచపాండవులు అంటున్నాం. ఈ పంచపాండవులు ఎవరు అన్నప్పుడు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఈ 5గురు పాండవులు అంటాం. ఈ పాండవ మధ్యముడు ఎవరు అన్నప్పుడు, ఈ ఐదుగురిలో నడిమివాడు ఎవరు అన్నప్పుడు అర్జునుడు. కాబట్టి పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు, అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, అర్జునుడి భార్య సుభద్ర, అర్జునుడు సుభద్ర దంపతులకు పుట్టినటువంటి వాడు అభిమన్యుడు, అభిమన్యుడు భార్య ఉత్తర, అభిమన్యుడు ఉత్తర ఈ దంపతులకు పుట్టినటువంటి వాడు పరీక్షిత్ మహారాజు, పరీక్షిన్ మహారాజు అంటాం, పరీక్షిత్తుడు అంటాం. ఈ పరీక్షిత్తుడు మాద్రవతి దంపతులకు పుట్టినటువంటి వాడు జనమేజయుడు. అసలు ఇందాక చెప్పినట్టుగా ఈ కథ వైశంపాయనుడు జనమేజయునకు చెబుతున్నాడు అనే దానితో ప్రారంభమైనప్పుడు మనకు మొట్టమొదట మనకు భారతం అనగానే పాండవులు కౌరవులే ఎక్కువగా అందరికీ పరిచయం ఉన్నటువంటి పాత్రలు కాబట్టి ఈ జనమేజయుడు, వైశంపాయనుడు, పరీక్షిత్తుడు ఇవన్నీ ఉపకథల్లో వచ్చేటువంటి ఉపపాత్రలు కాబట్టి అవి తెలియదు. కాబట్టి భారతం వైశంపాయనుడు జనమేజయుడు చెప్తున్నాడు అనగానే వినేవాళ్ళకి ఏమనిపిస్తుంది, జనమేజయుడు ఎవరు అని ఒక సందేహం కలుగుతుంది. కాబట్టి జనమేజయుడు ఎవరు అని చెప్పడానికి ఇదంతా చెప్పవలసి వచ్చింది. అంటే జనమేజయుడు ఇప్పుడు మనం చెప్పుకున్న దాన్ని బట్టి అర్జునుడికి మునిమనమడు, అర్జునుడి కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడి కొడుకు పరీక్షిత్తుడు, పరీక్షిత్తుని కొడుకు జనమేజయుడు. అంటే అభిమన్యుడి మునిమనవడు జనమేజయుడితో ఈ భారత కథ ప్రారంభమవుతుంది. అంటే తన ముత్తాత యొక్క కథలను వైశంపాయనుడి ద్వారా జనమేజయుడు తెలుసుకోవటం అనేది కథ మొదలవుతుంది. అలా మనం ఫ్లాష్ బ్యాక్ అన్నాగా అలా ఒక కథలోంచి ఒక కథలోంచి వాళ్ళ పూర్వీకుల కథల్లోంచి చివరికి భారతం, పాండవులు, కౌరవులు, కురుక్షేత్ర సంగ్రామం ఇవన్నీ కూడా క్రమక్రమంగా ఈ 18 పర్వాలలో చెప్పబడింది. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఏమిటంటే ఈ భారతంలో ఉన్న ఉపకథలలో, ఉపాఖ్యానాలలో ఉన్నటువంటి నీతి కథలను మాత్రం మనం చెప్పుకుంటున్నాం. భారత కథ అందరికీ తెలుసు. పౌరులు పాండవుల మధ్యలో జూదమాడటం, వాళ్ళు సర్వస్వాన్ని కోల్పోవడం, అడవులు పాలు కావటం, అజ్ఞాతవాసం చేయటం, కురుక్షేత్ర యుద్ధం కావటం, చివరికి పాండవులు గెలవటం, ఇవన్నీ మామూలు కథే. కానీ అంతర్లీనంగా ఉన్నటువంటి ఉపకథల్లో ఉన్న నీతిని తెలుసుకోవడమే మన ఈ ధారావాహిక కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. కాబట్టి ఇవాళ వైశంపాయనుడు జనమేజయునికి చెప్తున్నటువంటి కథాక్రమంలో ఏమిటి అంటే, జనమేజయ మహారాజు తన తాతలు ముత్తాతలంతా కూడా కురుక్షేత్ర యుద్ధంలో మరి గతించిపోయారు. కాబట్టి వాళ్ళ ఆత్మ శాంతి నిమిత్తం కానీ పోనీ దేశం సుభిక్షంగా ఉండాలి అని ఈ జనమేజయ మహారాజు కురుక్షేత్రంలో ఒక deerghasatrayagam అనేటువంటి ఒక యాగాన్ని చేస్తూ ఉంటాడు.
ఆ యాగం కొనసాగుతున్నటువంటి సమయంలో అమరలోకం నుంచి, అంటే స్వర్గలోకం నుంచి ఒక కుక్క భూలోకానికి, ఆ కురుక్షేత్రానికి, ఎక్కడైతే జనమేజయ మహారాజు ఈ deerghasatrayagam చేస్తున్నాడో ఆ ప్రదేశానికి స్వర్గలోకం నుండి ఒక కుక్క వస్తుంది. అదేమిటి స్వర్గలోకంలో కుక్క ఏమిటి అని కొంత మనకి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ కథల్లో పూర్వం ఇలా ఉంటుంది. అయితే కుక్క అంటే కుక్క ఏదో అల్పజీవి అని మనం చాలా తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటాం, కానీ కాదు. కుక్క అంటే ఇక్కడ అది ఒక విజ్ఞానవంతురాలైనటువంటి కుక్క, ఎంతో పుణ్యం చేస్తే తప్ప స్వర్గం నుంచి వచ్చిందంటేనే మనకు అర్థమైపోతుంది కదా. అది ఎంత పుణ్యం చేసినా ప్రతి జీవి పుణ్యం చేసినప్పుడే స్వర్గానికి వెళతాడు అనే ఒక నమ్మకం మనకుంది, మన పురాణాల్లో చెబుతున్నారు. దీన్ని బట్టి ఆ కుక్క ఎంత పుణ్యాత్మురాలో ఎంత జ్ఞానవంతురాలో మనకు అర్థమైపోతుంది. సరే, ఇక కథలోకి వెళ్తే ఏమిటంటే, జనమేజయ మహారాజు కురుక్షేత్రంలో ఈ deerghasatrayagam చేస్తున్న తరుణంలో స్వర్గం నుంచి వచ్చినటువంటి సరమ అనే కుక్క ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంటుంది. ఈ సరమకు, ఆ కుక్కకు ఒక కొడుకు ఉంటాడు, అంటే చిన్న కుక్క, దాని పేరు సారమేయుడు. అంటే సరమ అనేటువంటి తల్లి కుక్క, సారమేయుడు అనేటువంటి కొడుకు కుక్క, ఈ రెండు కుక్కలు ఆ కురుక్షేత్ర యాగ పరిసరాల్లో తిరుగుతూ ఉంటాయి. ఇలా తిరుగుతున్నట్టు సందర్భంలో జనమేజయునికి ముగ్గురు తమ్ముళ్ళు ఉంటారు. వాళ్ళు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు. ఈ ముగ్గురు తమ్ముళ్ళు ఆ కుక్క అటు తిరుగుతూ ఉంటే ఆ చిన్న కుక్క, ఆ సరమ కొడుకైనటువంటి సారమేయుడు అనేటువంటి ఆ పిల్ల కుక్క ఉంది కదా, ఆ కుక్క వెంటపడి దానితో ఏదో గేలి చేసి హేళన చేసి ఆడుకుంటూ, మామూలుగా ఇప్పుడు కూడా వీధుల్లో పిల్లి పిల్లలు, కుక్క పిల్లలు వస్తే పిల్లలంతా చుట్టూ చేరి ఆట పట్టించి ఏదో ఆడుతూ ఏదో చేస్తూ ఉంటారు కదా. ఆ రకంగా పిల్ల చేష్టలతో ఈ జనమేజయ మహారాజు యొక్క తమ్ముళ్ళు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు ఆ సారమేయుడు అనేటువంటి ఆ చిన్న పిల్ల కుక్క పిల్లను వెంటపడి దాన్ని బాగా బాధిస్తారు, దాన్ని కొడతారు. అది బాగా శారీరకమైనటువంటి హింసకు గురి అవుతుంది. అది బోరు బోరున వెళ్ళి తల్లితో మొరపెట్టుకుంటుంది, అమ్మ అమ్మ, ఆ రాజకుమారులు నన్ను ఇలా బాధించారు, నన్ను కొట్టారు అని చెప్తుంది. అప్పుడు సరమ చాలా ఆగ్రహిస్తుంది. ఎంత రాజు అయితేమి, ఎంత రాజకుమారులైతేనేమి, మేము కుక్కలమని, మేము అల్పజీవులమని, హీనులమని ఈ విధంగా మమ్మల్ని అవమానించవచ్చా, మమ్మల్ని ఈ విధంగా దండించవచ్చా, శారీరకంగా కొట్టవచ్చా అని చెప్పేసి ఆ సరమ గబగబా యాగం చేస్తున్నటువంటి జనమేజయ మహారాజు దగ్గరికి వస్తుంది. వచ్చి, మహారాజా మహారాజా, చూడండి, మీ తమ్ముళ్ళు ఇలా చేశారు, ఎంతైనా మేము చిన్న వాళ్ళము, అల్పప్రాణులము, అల్పజీవులమని, ఎప్పుడు కూడా మీరేమో అగ్రవర్ణాల వారు, అగ్రజాతికి చెందిన వారని చెప్పేసి ఒక రాజుగా ఒక అహంకారంతో మీరు, అంటే ఇక్కడ ఏమిటి, సమాజంలో ఒక వర్గాన్ని, అంటే బాగా అధికార వర్గం తక్కువ వర్గాన్ని హింసించడం అనేది ఇక్కడ మన ఆధునిక పరిభాషలో దాన్ని అన్వయించుకోవచ్చు. ఎంత రాజు అయితే మాత్రం అల్పులను అలా హింసించకూడదు కదా అని చెప్పేసి సరమ జనమేజయ మహారాజుకి ఫిర్యాదు చేస్తుంది. ఫిర్యాదు చేయడంతో పాటు శపిస్తుంది, మీరు ఏ అహంకారంతో అయితే మీ తమ్ముళ్ళు ఈ విధంగా చేశారో కాబట్టి తదనంతరం మీ వంశమంతా కూడా అనేక కష్టాల పాలవుతుంది, అనేక సమస్యలను ఎదుర్కొంటారు అని శపించేసి ఆ సరమ తన ఆ కొడుకుతో కలిసి వెళ్ళిపోతుంది. ఇక ఈ deerghasatrayagam చేస్తున్నటువంటి జనమేజయుని మనసులో కలకలం రేగుతుంది. అయ్యో, నా తమ్ములు అజ్ఞానంతో, అహంకారంతో, అధికార మదాంధతతో ఈ విధంగా ఆ కుక్కను హింసించడం, ఆ కుక్క తల్లి నా దగ్గరకు వచ్చి ఈ విధంగా మొరపెట్టుకొని శపించటం అతని మనసును చాలా కలిచివేసి, ఎలా దీనికి పరిష్కారం ఏమిటి, ఆ కుక్క మనశ్శాంతి కలగాలి, ఆ ఉపశమనం కలగాలి అంటే ఏ విధంగా నేను బయటపడాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మునులను, ఇతర మంత్రివర్గాన్ని వాళ్ళందరినీ కూడా పిలిచి, ఈ విధంగా ఆమె ఇలా తిట్టిపోయింది, ఎలా దాని నుంచి మనం ఎలా బయటపడాలి, చేసిన పాపానికి ఏ విధంగా పరిహారం చేసుకుంటే ఆ పాపం నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పేసి జనమేజయ మహారాజు అందరితో సంప్రదిస్తాడు. అప్పుడు ఆ మునులంతా అంటారు, మహారాజా, ప్రస్తుతం మీరు deerghasatrayagam అనేది ఒకటి కొనసాగిస్తున్నారు కదా, ఇదైతే పూర్తి కానివ్వండి, ఇది పూర్తి అయిన తర్వాత అప్పుడు ఆ సరమ కుక్క ఇచ్చినటువంటి శాపానికనండి, లేకపోతే అది పెట్టినటువంటి ఒక చేసిన దోషానికి శాంతి పరిహారం అనేది తర్వాత ఆలోచిద్దాం అంటారు. సరే, తాత్కాలికంగా జనమేజయ మహారాజు ఆ విషయం నుంచి మరలి మళ్ళీ దీర్ఘసత్రయాగంలో మునిగిపోతాడు. deerghasatrayagam కొనసాగుతూ ఉంటుంది. అది పూర్తయిన తర్వాత మళ్ళీ జనమేజయ మహారాజు, అయ్యా మీరంతా చెప్పారు, మరి యాగం పూర్తయిపోయింది, మరి ఇప్పుడు శాంతి ఆ దోషం, మా తమ్ముళ్ళు చేసినటువంటి దోషానికి పరిహారంగా శాంతి చేద్దాం, ఏం చేద్దాం అని అంటే, అప్పుడు వాళ్ళు ఆలోచించి, మునులు ఋషులు వీళ్ళంతా జ్ఞానవంతులు కాబట్టి వాళ్ళు పరిష్కారాలు, సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారాలు చెబుతూ ఉంటారు, రాజుకి ఒక దిశానిర్దేశం చేస్తారు. ఆ రకంగా వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా, శృతశ్రవణుడు అనేటువంటి ఒక ముని ఉన్నాడు, ఆ ముని దగ్గరికి వెళ్ళి అతన్ని మీరు అభ్యర్థించండి. అతని కుమారుడు సోమశ్రవణుడు, శృతశ్రవణుడి యొక్క కుమారుడు సోమశ్రవణుడు.
ఈ మునులంతా కూడా, ఋషులంతా కూడా వాళ్ళు ఎక్కడో తపోభూముల్లో ఉండి వాళ్ళు తపస్సు చేసుకునేటువంటి తపస్సంపన్నులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ శృతశ్రవణుడి దగ్గరికి వెళ్ళి ఈ శాంతి హోమం అనండి, లేదా శాంతి యాగం అనండి, శాంతి పూజ అనండి, ఇది చేయడానికి తగినైనటువంటి వాడు. పూర్వం ఏదైనా ఒక కార్యం చేయాలన్నప్పుడు దానికి తగినటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి ఏదో చేసేస్తే దానికి సరి అయిన ఫలితం ఉండదు. అందుకని ఋషుల యొక్క సలహా మేరకు జనమేజయ మహారాజు ఆ శృతశ్రవణుడి దగ్గరికి వెళ్ళి అతన్ని అభ్యర్థించి జరిగిన అపరాధమంతా చెప్పి, దీనికి శాంతి చేయడానికి నీ కుమారుడు మాత్రమే తగినటువంటి వాడు సోమశ్రవణుడు, అతన్ని దయచేసి పంపించండి, మా రాజ్యానికి పంపిస్తే అతని చేత శాంతి హోమం చేయించి మేము ఈ దోషం నుంచి ఈ పరిహారం పొంది విముక్తులమవుతాము, అప్పుడు మాకు మనశ్శాంతి ఉంటుంది అని ఆయనను అభ్యర్థిస్తాడు. నిజానికి సోమశ్రవణుడు చాలా విద్వాంసుడు, మంచి శక్తివంతుడు, తపస్సంపన్నుడు, తపశ్శక్తి కలిగినటువంటి గొప్ప ఋషి. అయితే సోమశ్రవణుడు నిష్ఠాగరిష్ఠుడు. సరే, చివరికి అతను శృతశ్రవణుడు దీనికి అంగీకరించి రాజుగారు కోరినప్పుడు మరి మునులు రాజు యొక్క క్షేమాన్ని, రాజ్యం యొక్క క్షేమాన్ని కాపాడాలి కాబట్టి సరే అని ఒప్పుకొని తన కుమారుడు సోమశ్రవణుణ్ణి పంపిస్తాడు. సోమశ్రవణుడు జనమేజయ మహారాజుతో ఆ రాజ్యానికి వచ్చి అక్కడ శాస్త్రోక్తంగా విధి విధానాలతో ఆ శాంతియాగం అంతా కూడా పూర్తి చేస్తారు. శాంతియాగం పూర్తి చేసిన తర్వాత తన తమ్ములు చేసిన దోషం నుంచి నేను విముక్తి పొందాను, ఆ దోషం నా నుంచి పరిహారం అయిపోయింది అని ఒక మనశ్శాంతితో జనమేజయ మహారాజు ఉంటాడు. అప్పుడు సోమశ్రవణుడు ఆ శాంతియాగంలో భాగంగా జనమేజయ మహారాజుతో అనేక దానాలు, ధర్మాలు, తర్వాత బ్రాహ్మణోత్తములను, పండితులను, విద్వాంసులను పిలిపించి వాళ్ళను సముచితంగా గౌరవించి వాళ్ళతో అతిథి సత్కార మర్యాదలు చేసి అన్ని రకాలుగా వాళ్ళను గౌరవించేటువంటి విధంగా చూస్తారు. ఈ విధంగా దాన ధర్మాలతో ఆ శాంతియాగం పూర్తి కాగానే అప్పుడు జనమేజయ మహారాజు మరి ప్రశాంతమైన చిత్తంతో ఉంటాడు. ఇది ఒక చిన్న కథ భారతంలో. ఈ కథ ద్వారా మనకు తెలిసే నీతి ఏమిటి అంటే రెండు రకాలు. ఒకటి, పిల్లలు చేసేటువంటి పనులకు పెద్దలు మరి బాధపడతారు, శిక్షను అనుభవించవలసి వస్తుంది. ఇక్కడ పిల్లలు అంటే జనమేజయుని యొక్క తమ్ముళ్ళు, అంటే చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, కానీ ఒక పిల్ల చేష్టతో, ఒక తెలియని తనంతో ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పు యొక్క ఫలితాన్ని, ఆ తప్పుకు తగిన శిక్షను అనుభవించేది పెద్దలు. కాబట్టి పెద్దలు పిల్లలని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని సుగుణాలు నేర్పుతూ వాళ్ళని సక్రమంగా పెంచవలసిన బాధ్యత ఉంది అనేది ఒక నీతి మనకు ఈ కథ ద్వారా, సరమ కథ ద్వారా మనకు స్పష్టమవుతుంది. మరొక కోణంలో ఈ కథలో మరొక గొప్ప అంశం ఏమిటంటే, డబ్బున్నంత మాత్రాన, అధికారం ఉన్నంత మాత్రాన, పదవి ఉన్నంత మాత్రాన మనకంటే కింది వాళ్లను, మనకంటే తక్కువ ఉన్న స్థాయిలో ఉన్న వాళ్లను ఎప్పుడు కూడా నీచంగా చూడవద్దు, వాళ్లను అవమానించకూడదు, వాళ్లను అమర్యాద చేయకూడదు, అవహేళన చేయకూడదు అనేటువంటి ఒక నీతి కూడా ఈ కథలో మనకు కనబడుతుంది. ఈ రకంగా మనకు భారతంలో మొట్టమొదట ఆదిపర్వంలో వచ్చేటువంటి కథ ద్వారా ఇటువంటి నీతిని చెప్పేటువంటి కథ ఈ సరమ కథ. ఇది ఈ విధంగా ఉండగా, ఇక తర్వాత వైశంపాయనుడు జనమేజయునికి మరికొన్ని కథల్లో చెప్పేటువంటి భాగంలో తర్వాత వచ్చేటువంటి కథ జనమేజయుడికి మరి ఉదంకుడి కథ ఒకటి ప్రధానంగా మనకి వస్తుంది. జనమేజయుడు శాంతియాగం చేసిన తర్వాత మనశ్శాంతితో ప్రశాంతంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజలను క్షేమంగా చూస్తూ ఉన్నటువంటి సమయంలో ఒకరోజు అతని ఆస్థానానికి ఉదంకుడు అనేటువంటి ఒక ఋషి, ఒక మునిసత్తముడు, ఒక ముని ప్రవరుడు విచ్చేస్తాడు. అది మరో కథలో ఉదంకోపాఖ్యానం అని అంటారు. అది మరో కథలో తెలుసుకుందాం. నమస్కారం.